Nellore జిల్లాలో కలకలం సృష్టించిన టీడీపీ నేత గొట్టిపాటి ప్రసాద్ నాయుడు దారుణ హత్య సుపారీ హత్యేనని తెలుస్తోంది. గ్రామంలోని భూ వివాదంలో ఒకరికి మద్దతుగా నిలుస్తున్నాడనే అడ్డు తొలగించారన్న అనుమానాలు బలంగా వ్యక్తమవుతున్నాయి. ప్రసాద్ నాయుడు కుటుంబ సభ్యులు కృష్ణా జిల్లాకు చెందిన వ్యక్తిపై ఫిర్యాదు చేస్తున్నారు. ఇతను గతంలోనూ చంపుతానని ప్రసాద్ నాయుడిని బెదిరించినట్లు సమాచారం. గ్రామంలో ఏలూరు జిల్లాకు చెందిన గారపాటి సదాశివరావుకు చెందిన ఎనభై ఎకరాల మామిడి తోటపై కృష్ణా జిల్లా తలశిల నరసింహారావుకు వివాదం జరుగుతోంది. స్థానికుడైన ప్రసాద్ నాయుడు సదాశివరావుకు మద్దతుగా నిలిచాడు. నరసింహారావు రాజకీయంగా పోలీసుల అండతో బలంగా ఉన్నా స్థానికంగా ప్రసాద్ నాయుడు పెద్ద అడ్డుగోడగా నిలిచాడని కసి పెంచుకున్నట్లు తెలుస్తోంది. ఈ కోవలోనే సుపారీ ఇచ్చి హత్య చేయించినట్లు బాధిత కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఈ హత్య కేసును చాలా సీరియస్ గా తీసుకుని పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే అనుమానితులను అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. గట్టుపల్లి చింతలపాలెంలో భూ వివాదం పెద్దది కావడంలోనూ సరైన న్యాయం చేయడంలోనూ ఓ పోలీస్ అధికారి పాత్ర వివాదాస్పదంగా మారింది. ఆ అధికారి ఒకరి పక్షాన నిలబడి వివాదం పెద్దది చేసినట్లు తెలుస్తోంది. ఈ విచారణలోనూ ఆ పోలీసు అధికారిని తప్పించినట్లు సమాచారం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.